ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఉన్నతమైన నామమును బట్టి అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకముగా మిమ్ములను ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈరోజు వాగ్దానమును ధ్యానించుటకును విశ్లేషించుటకును ప్రేమపూర్వకముగా ఈ వాక్య ధ్యానములోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 14వ వచనము. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసియున్నాడు. ఈ మాటను బట్టి దేవుని యొక్క సంకల్పము ఈ సృష్టిలోని సర్వ మానవుల పట్ల సల్పినటువంటి కార్యము ఏమై ఉన్నది అనే విషయము మనకు జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. మొదటిగా మానవుడు తన జీవితంలో కోల్పోయినటువంటి పరిస్థితులు ఏమై ఉండవచ్చు, దానిని కోల్పోయినటువంటి వాటిని యేసుక్రీస్తు ప్రభులవారు ఏ విధంగా పరిశుద్ధపరచబడి ఉంచి ఉన్నాడు అనే విషయాలు ఇక్కడ జ్ఞాపకము చేయబడుచు ఉన్నవి. వాటిని గమనించినప్పుడు వీటిలో గమనించాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి విషయము ఏమిటి అని ఆలోచించినప్పుడు, దేవుని యొక్క ప్రతిబింబముగా మానవుడు కొనసాగించబడలేనటువంటి వ్యక్తిగా మిగిలిపోతూ ఉంటున్నాడు. ఎందుకంటే దేవుడు సృష్టించినటువంటి సృష్టి క్రమాన్ని మనం చూసినప్పుడు మన పోలిక చొప్పున మన స్వరూపములో నరులను చేయుదుము అనేటటువంటి మాట అక్కడ జ్ఞాపకము చేయబడి ఉన్నది. ఈరోజు సమస్త మానవాళిలో బలహీనపరచబడుచున్న, కోల్పోతూ ఉంటున్న, నశించిపోతున్నటువంటి సంఘటన ఏమైనా ఉన్నదా అని ఆలోచన చేసినప్పుడు విశ్వాసిగా రక్షణ పొందినటువంటి జీవితము దేవుని యొక్క ప్రతిబింబముగా ఈ లోకంలో జీవించవలసినటువంటి వారుగా కడగబడి లేదా ఇదిగో పశ్చాత్తాపం పొంది పాపములు ఒప్పుకొని జీవిస్తున్నటువంటి జీవితము అనేది జ్ఞాపకం చేయబడుచు ఉన్నది. చిన్న ఉదాహరణగా మనం ఆలోచన చేసినప్పుడు, మనము ఏదైనా ఒక కార్యము నిమిత్తము వెళుతున్నప్పుడు మనము సిద్ధపడడానికి అద్దము దగ్గరికి వెళ్తాం.
అద్దము దగ్గర మనం సిద్ధపడినప్పుడు మనం ఏ విధంగా సిద్ధపడ్డాము అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. అదే రీతిగా మనం లోకంలోనికి వెళ్తాము. వెళ్ళినప్పుడు నేను సిద్ధపడ్డాను అనేటటువంటి జీవితంతో, అవగాహనతో బ్రతుకుతాం. ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, నీవు క్రీస్తులోనికి నడిపించబడిన తర్వాత లేదా క్రీస్తును అంగీకరించి రక్షింపబడిన తర్వాత నీవు అనేటటువంటి వ్యక్తివి క్రీస్తు వలె ఈ లోకంలో నువ్వు ప్రతిబింబించాలా అనేది దేవుని చిత్తము. అందుకే దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తున్నటువంటి సంఘటనలు మనము కొన్ని చూసినప్పుడు మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అంతేకాకుండా అపోస్తుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూసినప్పుడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనండి అని సెలవిచ్చినటువంటి మాట అక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా ఒక పోలికను జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఏ విధమైనటువంటి పోలిక? నేను క్రీస్తును అనుసరిస్తూ ఉంటున్నాను, క్రీస్తును కలిగి ఆ గుణలక్షణాలు, పోలిక అంటే ఏందండి? గుణలక్షణాలు. అది నీతి, న్యాయము, యథార్థత, సత్యము, నిన్ను వలని పొరుగువాని గౌరవించేటటువంటి దైవభక్తి కలిగినటువంటి ఇలాంటి జీవితము దేవుని యొక్క గుణలక్షణాలు. ఆయన పరిశుద్ధుడు, ఆయన న్యాయవంతుడు, ఆయన సత్యమును అనుసరించేటటువంటి వాడు. ఇలాంటి గుణలక్షణాలు మానవునిలో కలిగి ఉండడమే దేవుని పోలిక అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. కాబట్టి ఇలాంటి సందర్భంలో మనము దేవుని ప్రతిబింబాలుగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఆ ప్రతిబింబాలుగా జీవించలేకపోతున్నాం, ఆ ప్రతిబింబాలుగా కొనసాగించబడలేకపోతున్నాం అనే ఆలోచన మనం చూసినప్పుడు మరొక ఉదాహరణ మీతో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఎవరైనా నేను క్రీస్తును అంగీకరించాలి అనేటటువంటి ఆలోచన మీ దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు మనము వివిధ రకములైనటువంటి విషయాలను వారికి తెలియజేస్తాం. ఏమని? రెగ్యులర్గా గుడికి రావాలని, బైబిల్ చదవాలి అని, కానుకలు సమర్పించుకోవాలని, ప్రార్థన జీవితము కలిగి ఉండాలని అనే విషయాలు చెప్తున్నాము. కానీ మనము నేను క్రీస్తును పోలి నడుచుకున్నటువంటి నా జీవితము చూసి నీవు క్రీస్తును వెంబడించు అని ఒక ప్రతిబింబముగా మనము నిలబడలేకపోతూ ఉంటున్నాం, మనము జీవించలేకపోతూ ఉంటున్నాం. ఎందుకనగా మనం ప్రతిబింబాలుగా నివసించలేకపోవడానికి, జీవించలేకపోవడానికి బలమైన కారణాలు ఏమిటి అని ఆలోచన చేసినప్పుడు మనము మన ఆలోచనలను, మన మనస్తత్వమును, మన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అనుభవాలను మనము దేవుని యొక్క కృపలో ఎదిగింప చేసుకోలేకపోవడమే.
కష్టాలు అనేటివి వస్తాయండి, నష్టాలు అనేటివి వస్తాయండి, శ్రమలు అనేటివి లోకంలో వస్తూనే ఉంటాయి. అయినప్పటికీ వాటిని జయించగలిగినటువంటి జీవితము ప్రతిబింబించడమే దేవుణ్ణి ప్రతిబింబాలుగా నివసించడం. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు నన్ను వెంబడించేవాడు తన్ను తాను తగ్గించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలని జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాడు. కాబట్టి ఈ దినమున కష్టాల గుండా వెళుతున్నప్పుడు, నష్టాలను ఎదుర్కొంటున్నప్పుడు, బలహీనతలకు లోనవుతుంటున్నప్పుడు, సమస్యల చేత ఈడవబడుతున్నప్పుడు మన విశ్వాసము ప్రతిబింబించగలుగుతుందా లేదా కోల్పోతూ ఉంటున్నామా అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. అందుకే కష్టాలలోనూ, బాధల్లోనూ, కన్నీళ్ళలోనూ, శ్రమల్లోనూ, దుఃఖములోనూ మనము ప్రతిబింబాలుగా నివసించాలి అంటే, జీవించాలంటే ఒక మూడు విషయాలు నేను జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. మొదటిది ఏంటంటే, దేవుని రక్షణ ప్రణాళికలో మనము పాలి భాగస్థులమై ఉన్నాము అనేటటువంటిది నిత్యము మనతో జ్ఞాపకం చేసుకొనుచు, దేవుడు నాతో ఉన్నాడు ఇమ్మానుయేలుగా అనే అవగాహనతో మనం బ్రతకడం ద్వారా ప్రతిబింబించగలుగుతామండి. ఏ కార్యములోనన్నా ఉండు, ఏ నష్టములో నన్నుండు, ఏ బాధలనన్నా ఉండు, ఏ సమస్యలు ఉండు, షడ్రక్ మేషక్ అబేద్నెగోల వలె, యోసేపు వలె ఎక్కడనైనా ఈడవబడు, అయినప్పటికీ దేవుడు నాతో ఉన్నాడు అన్నప్పుడు లోకంలో నీవు ప్రతిబింబించగలుగుతావు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. రెండవది జ్ఞాపకం చేస్తూ కీర్తనకారుడు అంటాడు, 40వ కీర్తన 7 నుంచి 10 వచనాలు, 11 వచనాలు మనం గమనించినప్పుడు అక్కడ కూడా సమాజంలో నీ నీతి క్రియలను మహాసమాజంలో వివరించదని అంటాడు. ఎందుకంటే నీ చిత్తము జరిగించడానికి నన్ను ఈ లోకంలోనికి పంపినావు. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రతిబింబించడానికి కారణం ఏంటంటే తండ్రి చిత్తానికి తన జీవితాన్ని అప్పగించుకున్నాడు. అందుకే గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తూ ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే, తండ్రి నీ చిత్తమే నెరవేరునుగాక. ఈరోజు మనం ప్రతిబింబించాలంటే మన చిత్తాల కోసం దేవుణ్ణి నమ్ముకోవడం కాదండి. దేవుని చిత్తం ఏమై ఉందో మనము కలిగి జీవించడానికి మనము దేవుణ్ణి అంగీకరించి ఉన్నాం. మూడవ విషయం జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, మనల్ని మనము త్యాగము చేసుకోవాలా. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 4-10 వచనాలను మనం గమనించినప్పుడు అక్కడ ఏ విధమైనటువంటి జీవితము మనం జీవించాలో అక్కడ జ్ఞాపకం చేస్తుంది. బలులు నర్పిస్తాము, కానుకలను ఇస్తాము, ఏవేవో మనము సమస్తమును సమర్పిస్తాము, కానీ మన హృదయాలను మన జీవితాలను సజీవ యాగముగా సమర్పించుకోలేకపోతూ ఉంటున్నాం. అనగా త్యాగపూరితమైనటువంటి గుణమును మనం కలిగి జీవించలేకపోతున్నాం. అందుకే ప్రతిబింబాలుగా మనం జీవించలేకపోతూ ఉంటున్నాం. నాలుగవ విషయం జ్ఞాపకం చేయబడుతుంది ఏంటంటే, లూకా సువార్తలు సువార్తికుడు రాస్తూ మరియమ్మ సందర్భాన్ని మనం చూసినప్పుడు మొదటి అధ్యాయం 26 నుంచి 38 వచనాల్లో మనం గమనించినప్పుడు అక్కడ కూడా ఇదిగో దేవుని యొక్క దయను స్వీకరించడం ద్వారానే మనం ప్రతిబింబించగలుగుతాం. అందుకే మరి అంటుంది, అందుకు ప్రభు దాసురాలను నీ మాట చొప్పున జరుగునుగాక.
నిన్ను నీవు దేవునికి అర్పించుకొని నీవు యేసును అంగీకరించడం ద్వారానే లోకానికి ప్రతిబింబంగా ఉంటావు అనేది జ్ఞాపకం చేయబడుతుంది. ఉదయకాల సమయమున మనం దేవుని ప్రతిబింబాలుగా ఈ లోకంలో జీవించగలుగుతున్నామా, లేదా నశించినటువంటి వ్యక్తులుగానే మన ప్రతిబింబాన్ని మనము కోల్పోతూ ఉంటున్నామా? మనల్ని మనం పరిశీలించుకున్నందుకు దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ గొప్ప సమయాన్ని తరుణాన్ని మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అవును తండ్రి, నీవు కలువరి సిలువలో కార్చినటువంటి నీ ప్రశస్తమైన ఉన్నతమైనటువంటి రక్త ప్రోక్షణ ద్వారా మా జీవితాలను కడిగి శుద్ధీకరించి నీ ప్రతిబింబాలుగా నీ స్వరూపాలుగా మార్చుకున్నటువంటి విధానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతిబింబాలుగా స్వరూపాలుగా నీ పోలికను ఇదిగో ఈ లోకంలో ఏ విధంగా కొనసాగిస్తున్నాం, కొనసాగించబడుతున్నాం అనే ఆలోచన మా ముందుంచి జ్ఞాపకం చేసిన విధానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖంలో ఉన్నటువంటి బిడ్డలను, కుటుంబ సమస్యలతోనూ, ఆర్థిక ఇబ్బందులతోనూ, అనారోగ్యముల చేత హాస్పిటల్లో అయ్యా దేవా ప్రభువాని కన్నీళ్లు విడుస్తున్నటువంటి బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. వారి ప్రార్థనలు అంగీకరించండి, వారి విజ్ఞాపనలు అంగీకరించండి, వారి కోరికలను మన్నించి నెరవేర్చమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉద్యోగాల నిమిత్తము ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలను, వారి చేతుల కష్టార్జితములను, పంట పొలాలను, పాడి పశువులను, వారు చేయించినటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను అంగీకరించి ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపి ఈ దినమున ఇది జరగాలి దేవా అని ఎవరు ప్రార్థిస్తూ ఉంటున్నారో వాటిని అన్నిటిని నెరవేర్చి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.